వలల మాయ వలలో వలల వలలా ఎక్కడున్నవయ్యా వలలో సక్క నాన్నదేవా కాలము వలల కరువాణే వలలో కలవరేల జరుడు వలలా వానదేవుడమ్మా మాయ వాణిమాయగాల వలలా ఇంకా వలలా దయాలే స్వామీ వలలా మన నల్లని వాడే వలలో నా సుఖ వాణే వల తెల్ల తెల్ల నోడే వలల దేశాల బరుడు సక్కనానదేవాద రూపాయల సీమలు కరువాయే వల దారిద్ర్యవ రూపాయల మరకతుల రూపాయల మగ పువ్వు రూపాయల మండే సంగీ వలలా ఎక్కడున్న మయ్యా వలలో సక్కనాన దేవాన ఇంకా నీకైనా వలలా దయాలేద స్వామీ వలలా గానదేవుడమ్మానలా మాయ మాయగానా వనలా సీమలు కరువాయే వలలో సిద్ధవాన